ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే ఎముకల అనేకములు ఆ లోయలో కనబడెను, అవి కేవలము ఎండిపోయినవి. యెహెజ్కేలు గ్రంథము ముప్పది ఏడవ అధ్యాయము రెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే సర్వశక్తి కల దేవునికి అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా అనంటే లేదు కదా. ఆయన ద్వారా గొప్ప కార్యాలు, ఊహించని కార్యాలు అనేక మంది వారి జీవితాలలో చూస్తున్నారు. ఈ రాత్రి అనేకులు ఈ లోకంలో చాలా విధాలైన సమస్యలతో బాధపడుతుంటారు. అవి చాలా తీవ్రమైనవి, భయంకరమైనవి, మొండివి. అయితే వాటి నుండి విడుదల రాదు, వాటిని మనము జయించలేము అని అంటారు. కానీ యేసు క్రీస్తు ప్రభు దగ్గరికి వస్తే అలాంటి మాట రాదు, లేదు అనేది లేదు. ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలుకి దేవుడు ఒక సంఘటనను అనుభవపూర్వకముగా చూయించాడు. ఒక లోయగల ప్రాంతానికి అతన్ని తీసుకొని వెళ్ళి అక్కడ అటు ఇటు నడిపించాడు. అయితే ఆ లోయలో ముత్యాలు లేవు, బంగారము లేదు, ఏ మంచి విషయము లేదు. కానీ అనేకమైన ఎముకలను భక్తుడికి దేవుడు చూపించాడు. అందులోనూ అవి ఎలాంటివి అనంటే వాక్యము సెలవిస్తుంది, ఎండిపోయినవి అని. అనగా సంవత్సరాలు సంవత్సరాలు అవక్కడే ఉండి ఎండకు ఎండి మొత్తము పేలిపోయి ఉన్నాయి. అయితే దేవుడు యెహెజ్కేలుతో అంటున్నాడు, నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతకగలవా అని దేవుడే ఒకవేళ ఇదే ప్రశ్న మనల్ని అడిగితే, అయితే సమాధానము ఏంటి? ఈ లోకస్తులను అడిగితే వారి ప్రతిస్పందన ఏంటి అనంటే చాలా విచిత్రమైన సమాధానాలు వస్తాయి. ఇది అసాధ్యము అని కొందరు అంటే, ఇది పిచ్చితనము అని మరికొందరు అంటారు. కొంచెము ఏమో భక్తి గలవారైతే కొన్ని బ్రతుకుతాయేమో గాని ఈ లోయ నిండా ఉన్నవన్నీ బ్రతకవు అనుకుంటా అని అంటారు. మరి భక్తిపరులైతే అవును ప్రభువా బ్రతకగలవు అని అంటారు. ఈ రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీకున్న సమస్యను బట్టి, నీకున్న ఇబ్బందిని బట్టి నీవు కూడా ఈ లోక సంబంధులను సంప్రదించినప్పుడు, వారి సలహాలు సూచనలు నువ్వు కోరుకున్నప్పుడు వారి నుండి వచ్చే సమాధానము కూడా ఇలానే ఉంటుంది. ఇది అసాధ్యమని కొందరంటారు. నువ్వు గెలవవు, నీ బ్రతుకు నువ్వు బాగుపడవు, నీ జీవితమే వ్యర్థమని ఇలా ఎవరికి తోచింది వారు చెబుతూ ఉంటారు. ఇంకొందరు కొంచెము సాధ్యమే అంటారు, కొంచెము కష్టమంటారు. మరికొందరు నువ్వు చెయ్యొచ్చు, నువ్వు చేయగలవు అని అంటారు. నీ వలన అవుతుంది అని అంటారు. ఈ మాటలన్నీ విని నీకేమి చేయాలో అర్థము కాదు. ఎవరిని నమ్మాలో, ఎవరు కరెక్టో తెలియదు. నీ సమస్యకు పరిష్కారము దేవుణ్ణి అడగాలి. ఆయన చిత్తమేమిటో తెలుసుకోవాలి. యెహెజ్కేలు అంటున్నాడు, ప్రభువా నీకే తెలుసు అని అంటున్నాడు. ఎందుకు ఈ లోకస్తులు ఇలా రకరకాలుగా సమాధానాలు చెప్తారనంటే వారికి నీకున్న సమస్య పైన అవగాహన లేక అలా మాట్లాడతారు. ఉదాహరణకు మన బైక్ చెడిపోయిందనుకోండి, దాన్ని ఒక మెకానిక్ దగ్గరికి తీసుకొని వెళితే ఒక మంచి సమాధానం వస్తుంది. కానీ నీ బంధువులకో నీకు తెలిసిన వారికో ఆ బైక్ గురించి అవగాహన లేని వారికో నీవు అడిగితే వారు రకరకాల సమాధానాలు చెప్తారు. అవసరమైతే అది పాడైంది, కొత్త బండి కొనుక్కో అని అంటుంటారు. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రిన నీ సమస్యపై అధికారమున్న దేవుని దగ్గరికి వచ్చి ఆయన్ని సలహా అడిగితే, ఆయన్ని వేడుకుంటే నీవు నిజమైన జవాబు పొందుకుంటావు. అంతేకాని ఈ లోకస్తులను సంప్రదించి ఏవేవో మాటలు విని ఎందుకు టెన్షన్ పడుతుంటావు? దేవుడు అంటున్నాడు, నరపుత్రుడా, ఈ ఎండిన ఎముకలతో బ్రతుకున్నట్లు నువ్వు మాట్లాడు అని అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎండిన ఎముకలు తప్ప ఏమీ లేవు, చెవులు లేవు, కన్నులు లేవు, గ్రహించలేవు. అటువంటి ఎముకలతో దేవుడు మాట్లాడమంటున్నాడు. అయితే ఆ ఎండిన ఎముకలతో దేవుని ఆజ్ఞ జారీ చేసినప్పుడు అవన్నీ కూడా జీవించాయని, మహాసైన్యముగా మార్చబడ్డాయని మనము లేఖన భాగములో చూడవచ్చు. ఈ రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మాట్లాడితే విననటువంటిది ఏదీ కూడా ఈ లోకములో లేదు. ఆయన నీ భయంకరమైన వ్యాధులతో కూడా మాట్లాడగలడు. ఆయన నీ కుటుంబ పరిస్థితులతో మాట్లాడగలడు. ఆయన నీకున్న ఆర్థిక సమస్యలతో కూడా మాట్లాడగలడు. ఆయన మార్గము తప్పుతున్న నీ వైవాహిక జీవితముతో కూడా మాట్లాడగలడు. ఆయన నీ ప్రతి కఠినమైన సమస్యతో కూడా మాట్లాడగలడు. ఎవరు చెప్పినా, ఎంతమంది దగ్గర సలహా తీసుకున్నా మార్చబడని, మార్పురాని నీ జీవితము దేవుడొక్క మాట చెబితే మారిపోతుంది. దేవుడొక ఆజ్ఞ ఇస్తే జరిగిపోతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకము నీకు వంద చెప్పొచ్చు, నీకు వ్యతిరేకంగా మాట్లాడొచ్చు, నీ వలన కాదు అని కూడా అనొచ్చు. అయినా ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు నిరుత్సాహపడకు. వారికి నీ సమస్య నుండి విడిపించే అధికారము లేదు. వారు నరమాత్రులే. వారు డాక్టర్ అయినా, లాయర్ అయినా, ఇంజనీర్ అయినా, లేదా నీ రక్త సంబంధులైనా వారు చెప్పినది నువ్వు పట్టించుకోకు. దేవుడెండిపోయిన ఎముకలతో మాట్లాడి ఎలా వాటిని బ్రతికించాడో, ఈ రాత్రి ఎండిపోయిన నీ జీవితంలో ఉన్న సమస్యలతో, అనారోగ్యముతో మాట్లాడి నీకు మంచి జీవితాన్ని ఆయన ఇవ్వగలడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి నమ్ము, ఆయన విలువైన మాటను బట్టి జీవించు. గొప్ప కార్యాలను నీ జీవితములో, నీ కుటుంబములో, నీ వ్యాపారములో, నీ ఉద్యోగములో, నీ చదువులో, నీ సమస్తములో నీవు చూస్తావు. దేవుడు విన్న మాటలను దీవించి అవి ఫలభరితముగా మన హృదయములో ఉండులాగున వాక్య భాగమును బట్టి మనమందరము ప్రార్థించుకుందాం. కాబట్టి ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఆ చోటే ఒక్క నిమిషము తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మహోన్నతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ మహాఘనమైన నామమును బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనిచున్నాం. దేవా, మమ్మల్ని ఎన్నుకున్న, మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న మీకే స్తోత్రాలు. అయ్యా, ఈ భూమి నీదే, ఆకాశము నీదే, సమస్త సృష్టిని సృష్టించిన దేవుడవు తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా, ఈ రాత్రి నా తండ్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. ప్రభువా, ఎండిపోయిన ఎముకలతో మాట్లాడిన దేవా, వాటికి జీవాన్ని పోసిన దేవా, మీకు వందనములు. అవును తండ్రి, ఎండిపోయిన మా బ్రతుకులను చిగురింపజేసే దేవుడవు నీవే. అయ్యా, మరి దుఃఖముతో నిండిన మా బ్రతుకును ఆనందమయముగా మార్చే దేవుడవు నీవే. అవును తండ్రి, మా సమస్యలతో మీరు మాట్లాడతారని, మాకున్న అనారోగ్యముతో మీరు మాట్లాడతారని, దేవా, మాదెంత పెద్ద కష్టమైన కఠినమైన పరిస్థితి అయినా మాకనుకూలముగా నువ్వు మార్చగల దేవుడవని, మాకున్న సమస్యను మనుషులతో పంచుకోవద్దని, మనుషుల సలహాలు తీసుకోవద్దని ప్రభువా వాక్యము ద్వారా సూటిగా, తేటగా, స్పష్టముగా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి, ధైర్యపరిచి, ఆదరించి, ప్రోత్సహించిన మీ అమూల్యమైన వాక్కును బట్టి మీకే స్తోత్రాలు. తండ్రి, ఎందరైతే బిడ్డలు ఏ ఏ సమస్యలతో బాధపడుతున్నారో ప్రభువా, వారి ప్రతి సమస్యను గద్దించి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు స్వస్థతను దయచేసి ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకొని వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. ఉద్యోగం లేని ప్రతి బిడ్డకు ఉద్యోగం దయచేయండి. విద్యార్థిని విద్యార్థులందరికీ జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేని ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయండి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక బంధకములను తొలగించి వేయమని వేడుకొంచున్నాం. సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలకు స్థిరమైన ఉద్యోగాన్ని దయచేయమని వేడుకొంచున్నాం. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటిని జ్ఞాపకము చేసుకొని ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య జరిగించబడుట లేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను బలపరిచి నడిపించి ఆ చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ వైపు నడిచే శక్తిని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. కావలసిన సహాయము దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా నాత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో కొదవగా ఉన్నది బిడ్డలకు సమృద్ధిగా దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.